కంది సంగారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. TGIICచైర్మన్ డీసీసీ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి ఆధ్వర్యంలో గణేష్ గడ్డ ధర్మ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశంలో నియోజకవర్గ అబ్జర్వర్లు పరిగి ఎమ్మెల్యే రాంమోహన్ రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దయాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరిస్తూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ వారికి పార్టీ పదవులు మరియు నామినేటెడ్ పదవులు వస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి చిన్నా ముదిరాజ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘురామ్ గౌడ్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆంజనేయులు, మార్కెట్ కమిటీ చైర్మన్ రామచంద్ర నాయక్, కంది మండల అధ్యక్షులు మోతిలాల్ నాయక్, సంగారెడ్డి మండల అధ్యక్షులు బుచ్చిరాములు మరియు రఘుగౌడ్ వసంత్ రెడ్డితో పాటు కంది సంగారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
చిన్న ముద్రాజ్ పడంచర్ వచ్చేసినందుకు వారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా పడంచర్ చిన్న మన కరీంనగర్ మన గ్రామం నుంచి ముఖ్య కార్యకర్తలు కార్యకర్తలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాము. ఇంకా రాని వాళ్ళు ఉంటే మన పార్టీ ప్రెసిడెంట్ ఇద్దరు కూడా చూడవలసింది పంపిస్తారు. నేటి సమావేశం దయాకర్రావు గారికి, మాజీ జనరల్ సెక్రటరీ, నూతనంగా పిసిసి అధ్యక్ష జనరల్ సెక్రటరీ అయిన తోపాజి అనంతకృష్ణ గారికి, ముద్రాజ్ చిన్న గారికి, కోఆపరేటివ్ మార్కెట్ కమిటీ చైర్మన్ రామచంద్ర గారికి, కంది మండల్ సంగారెడ్డి మండల్ అధ్యక్షులు బుచ్చిరాములు మోతిలాల్ గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చేసిన ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, మా డైరెక్టర్స్ అందరూ కూడా, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నా. మహిళా సోదరులు కూడా ఏదో వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న కాంగ్రెస్ యొక్క సంక్షేమ పథకాలు కానీ కాంగ్రెస్ గెలుపు కోసం నిరంతరంగా పని ఏ విధంగా పనిచేస్తున్నారు, ఏ విధంగా ఉన్నారు, వీళ్ళందరికీ కలిసినట్టుగా పెద్దలు వచ్చినందుకు వారు కూడా వాళ్ళ సమక్షంలో ఈ యొక్క మాదిరిగా ఇప్పుడు వచ్చిన ఏదైతే అధ్యక్షుల యొక్క సూచనల మేరకు అయితే ఇప్పుడు ఆధ్వర్యంలో వచ్చిన వాళ్ళు కూడా.
మనకు ఏ మన.
ఆత్మహత్యలు చేసుకుంటే ఇదే మన జగ్గారెడ్డి గారు అనేక మంది నిరుద్యోగులకు కూడా సాయం అందించినటువంటి అంశాన్ని మనందరం చూసినాం. ఇప్పుడు కూడా జగ్గారెడ్డి గారికి పదవి లేకున్నా ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇప్పుడు కూడా క్యాన్సర్ పేషెంట్లకు పది లక్షల రూపాయల సాయం అంటే అది మామూలు అంశం కూడా కాదనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఆ కుటుంబాలకు ఒక దేవుళ్లాగా
మళ్ళీ పునర్జీవం పోయాలంటే ఎప్పటికి కూడా కొత్త నాయకత్వం, కొత్త దాన్ని ఎంకరేజ్ చేయాలి. అదేవిధంగా పాత వాళ్ళకు కూడా ప్రమోషన్స్ ఇవ్వాలి, పాత వాళ్ళకు కూడా ప్రమోషన్స్ ఇవ్వాలి. వాళ్ళకు కూడా జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, లేకపోతే ఏదైనా కార్పొరేషన్లో డైరెక్టర్స్ కానీ, ఇంకేదైనా పదవులు కానీ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఆది నాయకత్వం అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, మన మీనాక్షి నటరాజన్ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా ఆలోచన చేసి ముఖ్య నాయకులను ప్రతి మండలానికి పంపించాలని. గతంలో ఎప్పుడు ఇట్లాంటి లేదు. ఎక్కడైనా జిల్లాలను మనం మన హెడ్ క్వార్టర్లను, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లను మాట్లాడిపోతుండే. ఇప్పుడు అట్లా కాకుండా మండల స్థాయిలో కూడా మాట్లాడి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు, వాళ్ళ కష్టాలు తెలుసుకొని మేము కూడా పార్టీకి చెప్పాలన్న ఉద్దేశంతోనే మమ్మల్ని అందరూ కూడా పంపించడం జరిగింది. అయితే నేను కూడా సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో, ఒకే పార్టీలో గతంలో పద్నాలుగులో గెలిచినటువంటి ఎమ్మెల్యేలల్లో మా రంగారెడ్డి జిల్లా నుంచి, హైదరాబాద్ నుంచి నేను ఒక్కనే పార్టీకి కట్టుబడి ఉన్నా. కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే కట్టుబడి ఉంటారో, కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీతో జగ్గన్నలాగా ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా ముందు వరుసలో పెట్టి వాళ్ళ నాయకత్వాన్ని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతోనే మేమంతా కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, నేను నిన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు ఢిల్లీలో అక్కడ హర్యానాకు సంబంధించిన వాళ్ళని, ఉత్తరప్రదేశ్ సంబంధించిన వాళ్ళని, మహారాష్ట్రకు సంబంధించిన వాళ్ళు, ఎందుకంటే నాకు మెడికల్ కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల ఉన్నాయి కాబట్టి నేను ఎప్పుడు వెళ్తుంటా ఢిల్లీకి పనుల మీద. పోయినప్పుడు నా అలవాటు ఏంటంటే ఎవరైనా కనబడండి, ఆ హోటల్లో పనిచేసే సప్లై చేసేవాడు కనబడండి, మీది ఏ ఊరు, ఏం కథ, ఎక్కడ మీ దగ్గర ఏం పథకాలు ఉన్నాయి అని ఎప్పటికి మేము కంపేర్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే మన రాష్ట్రం ముందుందా, వాళ్ళ రాష్ట్రం ముందుందా, వాళ్ళ దగ్గర పథకాలు బాగా నడుస్తున్నాయా, మన దగ్గర బాగా నడుస్తున్నాయా అని ఎప్పటికప్పుడు నేను కంపేర్ చేసుకోవడం అనేది అలవాటు.
కూడా భాగస్వామ్యం కల్పించడానికి ఈ సమావేశం ఉద్దేశం అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలల్లోనే ఒక అనేకమైనటువంటి అభివృద్ధి పురోగతికి బాటలు వేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజల విశ్వాసాన్ని, ఆకాంక్షను కూడా మనం ముందుకు తీసుకెళ్తూ ఇవాళ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత మనం ఏదైతే చెప్పగలిగినామో వాటిని అభివృద్ధి చేసే ప్రక్రియ కొనసాగుతుంది. మనం మొదటగా చెప్పిన అంశాలలో మొదటగా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు, మహిళా సంక్షేమం, రైతు సంక్షేమం, ఇందిరమ్మ ఇల్లు అనే ఒక సంక్షేమాన్ని పెట్టుకొని ఆ ప్రతిపదికన యుద్ధ ప్రతిపదికన ఈరోజు మనం ముందుకెళ్తా ఉన్నాం. నిన్నగాక మొన్న జరిగినటువంటి రైతు భరోసా పంట సాయాన్ని కూడా దాదాపు అరవై ఐదు లక్షల మంది రైతులకు ఆరు వేల నాలుగు వందల కోట్ల రిలీజ్ చేసి మనం తెలంగాణలో రైతులకు పంట సాయం చేసినటువంటి విషయం.
పడుతుంది. అట్లా పదిహేను రోజులు ఇరవై రోజులు నిలబడే తెలంగాణ రేషన్ కార్డు అని మంజూరు కాలేవు. కానీ ఈ ప్రభుత్వం రేషన్ కార్డు కూడా నాంది పలికి ఎంబడెంబడే రేషన్ కార్డు కూడా మంజూరు చేస్తున్నది. ఇట్లా ఎన్నో పథకాలకు నాంది పలికి ఇలా పక్క రాష్ట్రాల్లో కూడా చేయని పథకాలు మనం చేస్తున్నది. ఏ తెలంగాణ టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ పథకాల మీద విమర్శిస్తే వెంబడే విమర్శించి దానికి సరైన గుణపాఠం మనం చెప్పాలి. పత్రికా ప్రకటన కానీ ఏ సోషల్ మీడియా ద్వారా ఇంతకుముందు చెప్పినట్టు అట్లా అట్లా మనం జవాబు చెప్పినాడే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజయం సాధిస్తామని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు.
మనకు ముందున్న స్థానిక ఎలక్షన్లో మీరందరూ కూడా పదవులను ఆశించాలనే ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మన ఇన్ఛార్జ్ మరి నటరాజన్ గారు సూచన మేరకు ఆదేశాల మేరకు పెట్టడం జరిగింది. మరి ఈరోజు మనం ప్రభుత్వం చేస్తున్న పథకాలు చాలామంది చెప్తున్నారు, మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళట్లేదు, ఇయ్యడమే కానీ దాని గురించి ప్రతి ఒక్కరికి చేరే విధంగా చెప్పట్లేదు, మాట్లాడట్లేదు అని చెప్తున్నారు. చేసేది చారడు బారెడైతే చెప్పుకోవడం మూరెడు కూడా లేదనే విధంగా మరి మన ప్రజల్లో వస్తున్న ఉద్దేశం. కాబట్టి ప్రతి పథకం కూడా ఇందిరమ్మ కమిటీ వేసింది, అందుకే ప్రతి విలేజ్లో అన్నీ కూడా ఐదు మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి ముందుకు వచ్చి మరి ఆ బాధ్యతను నెరవేర్చండి. చేస్తూ ఉన్నాము, ఇంకా కూడా చెయ్యాలనే ఇది ఉంది, మీ మీద బాధ్యత ఉంది. తప్పకుండా మీరందరూ కూడా ఈ పథకాలను ముందుకు తీసుకెళ్ళాలి. మరి ముఖ్యంగా రెండు పార్టీలు ఒకటైపోయి బీఆర్ఎస్ బీజేపీ ఒకటైపోయి మనల్ని టార్గెట్ చేస్తున్నారు. ఇన్ని మంచి పథకాలు ఇచ్చినా కానీ వాళ్ళు ఇంకా ఏదో చెయ్యాలి, దాన్ని ఏదో కప్పిపుచ్చాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలు మాత్రం మరి వాళ్ళు గ్రహిస్తున్నారు. పదేళ్ళు మర్చిపోలే ఎవరు, వాళ్ళు చేసిన అరాచకం కానీ వాళ్ళు చేసిన మాటిచ్చి ఒకటి కూడా చేయలేదనేది కూడా ప్రజల్లో తెలుసు.
అవి మర్చిపోయిందని అనుకొని వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, కానీ మరి మనం చేసినవి కూడా ప్రతి ఒక్కరికి కింది స్థాయి వరకు కూడా పోతున్నాయి. ఇప్పుడు పెద్దలు రామ్మోహన్ అని ఇప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ కూడా చెప్పినట్టు ఎవరు కూడా ఊహించలేదు సన్న బియ్యం ఇస్తారని. మరి మనమందరం కూడా ఊర్లలో పోయి వాళ్ళతో పాటు సన్న బియ్యం అన్నం వండి మరి తిన్నాం. కానీ వాళ్ళ ముఖాల్లో చూస్తే ఎంత ఆనందం అనిపించిందో. మరి వాళ్ళు పండగనే అనే ఉద్దేశంతో వాళ్ళు తింటున్నారంటే మరి అది ప్రజలు మర్చిపోరు. మరి వాళ్ళేదో ఎద్దేవా చేద్దామనే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రైతు బంధు అనేది, భరోసా అనేది ఇస్తే అదే మాట నిలబెట్టుకుంటుంది. కొన్ని మిగిలిపోయినాయి అనడానికి దాని కారకులు టీఆర్ఎస్ ప్రభుత్వం. వాళ్ళు లోపాలు చేసి వాళ్ళు రికార్డింగ్లు సరిగ్గా లేకపోవడం వల్ల రైతు బంధు పడకపోవడమే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం.